హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఈరోజు అయితే పెసరపప్పు నిమ్మకాయ అయితే వండబోతున్నాను. దానికి కావాల్సినవి అయితే మీకు చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. మా ఇంట్లో అయితే ఈరోజు ఏ కూరగాయలు లేవు, అందుకే ఇంట్లో పప్పు అయి ఉంటే నేను ఇంకా ఇలాగైతే చేశాను. ఈ నిమ్మకాయ పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా కళాయి అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మనకి ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత నేను ఎల్లుల్లిపాయలు, పోపు దినుసులు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు మొత్తం ఒకసారి అయితే వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే వేపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే వేగిన తర్వాత చూడండి, పెసరపప్పు అయితే వేసుకుంటున్నాను నేను. వేసుకున్నాక ఒకసారి అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకుంటూ కొంచెం కలర్ మారేంత వరకు అయితే వేపుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఎగితే కొంచెం బాగుంటుంది పప్పు, టేస్టీగా ఉంటుంది. అందుకే కొంచెం ఆ కలర్లోకి వచ్చేటట్టు వేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పసుపు అయితే వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చిన్న స్పూన్తో ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడగా ఉప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి అయితే కలుపుకోండి ఫ్రెండ్స్.
కానీ నువ్వు తెలివిగలవాడు, మంచివాడివి.
చూడండి ఫ్రెండ్స్, నేను వాటర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు నేనైతే 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. మీ పప్పు క్వాంటిటీని బట్టి మీరు వాటర్ అయితే వేసుకోండి.
వాడి మీద కాదు. నీకు ఎవరి మీద కోపం వచ్చినా ఒక్కటనుకుని వాడి వైపు నిప్ప సూటకొట్టు. సగం కోపం పోతుంది. అప్పుడు ఏం చేయాలో ఆలోచించు.
వాటర్ అయితే వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్.
మనిషి అలా చెయ్యి.
కలుపుకొని ఏంటి అన్నీ వేసింది, పసుపు అన్నీ వేసింది, కారం ఒకటే వేయలేదేంటి అని అనుకుంటున్నారా? నిమ్మకాయ పప్పులోకి అయితే కారం అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, దాని కారం సరిపడగా కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట, అంతే. దీంట్లో కారం అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. చూడండి, నేనైతే పప్పు 5 నిమిషాలు అయ్యాక చూసాను, పప్పు అయితే అవ్వలేదు. ఇంకా ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడకాలి ఫ్రెండ్స్. 5 నిమిషాలు అయ్యాక చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే అయిపోయింది. మనం పప్పు గుత్తితో కూడా అనవసరం లేదు ఫ్రెండ్స్, గరిటెతోటి ఎలా ఎలా అంటే చాలు, అది మెత్తగా అయిపోద్ది పప్పు. మనం పప్పు అయిపోయిన తర్వాత వెంటనే నిమ్మకాయ అయితే పిండకూడదు ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు ఆగి మనం చల్లగా అయ్యాక మన నిమ్మకాయ అయితే పిండుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నిమ్మకాయ పిండుకున్నాక మనం ఒకసారి అయితే కలుపుకోవాలి. చూడండి, నేను కలుపుతున్నాను. నేను వండే పప్పులోకి అయితే ఒక నిమ్మకాయ అయితే పడ్డది. మన పప్పు క్వాంటిటీ పెట్టి మనకి లెమన్ అయితే పడుతుంది. చూడండి, మా అబ్బాయికి వేడి వేడి అన్నం. చూడండి ఫ్రెండ్స్, పప్పు ఆవకాయ పచ్చడి, ఇది ఈ సంవత్సరం పెట్టిన పచ్చడి ఫ్రెండ్స్. ఇది చూడండి ఇంకా ఎంత బాగుంటుందో వేడి వేడి అన్నంలో ఈ నిమ్మకాయ పప్పు వేసుకొని ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే మరి సూపర్ అయితే ఉంటుంది. మా అబ్బాయికి అయితే భలే నచ్చేసింది ఆ పప్పు. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్.